హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఉపాధి హామీ పని కాడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందో. లెవెలింగ్ ఇది తీసా ఉపాధి హామీ పని కాడన్న ఎట్లా ఉంటుందో చూడండి. అందరు కలిసి చేస్తారు. ఉప అంటే లెవెలింగ్, చైన్ లెవెలింగ్ గుంతలు దిక్కు పోయాలి. ఇవి గుట్ట భూములన గట్టిగా తవ్వుతూనేమో పంట పండది. అందుకే ఇక చిన్నగా తీస్తారు. మొత్తం చూడండి ఎంత పెద్ద గుంత ఉంది ఇక్కడ. ఇగో ఈ గుట్ట భూమి అంటే మ్యాక్సిమం అన్ని దగ్గర అందరి దగ్గర ఇట్లనే ఉంటుంది. లెవెలింగ్ అంటేనే ఎంత గుంతలు ఉన్నదని కొంచెం కొంచెం లెవెల్ చేస్తారు, మరి ఎక్కువ లెవెలింగ్ కాలేదు. ఒక్కరికి మూడు మీటర్లు కొడతారు. ఇట్లా మూడు మీటర్లు, ఇట్లా ఇక్కడ మూడు మీ ఇట్లా మూడు, అడ్డం మూడు, పొడవు మూడు పెడతారు. ఎందుకంటే లోతు లేనందుకు. చేస్తారు చేసిన వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు నిలబడతారు. నా తీరు ఈరోజు అయితే నేను చేయలేనన్నా. ఇక మా వదిన చూడు తిప్పాల పడుతుంది. వదిలే వదిలే వద్దుకోరు వద్దుకోరు, బరువు ఆయారా వదిన. మా పాపం గంప గత నింపుతావరా వదినకు రోజు ఉత్తగా ఒత్తుడే. అరే చెల్లకు మట్టి అంటింది వదిన. చట్ చెల్లకు మట్టి ఉతకాలి. గంత దూరం పోస్తురేమరా గుంతలనా? అరే రే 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 ఇద్దరు అలా చేసిన ఆ రోజునే మీ అరే రే రే రే
ఎత్తాను కానీ ఇదంతా సాఫ్ చేసుకున్నాను. అదే.
ఎంతగానం చేయాలి అస్మాయ పాపం. చేనోళ్ళు సంతోషపడి ఇగో సంతోషపడి అందరికి కళ్ళు తెప్పిస్తారు. కళ్ళు త కళ్ళు తాగేటోళ్ళకి లేదంటే స్ప్రైట్ వాళ్ళ సంతోషానికి. అంటే మా చేనులో చేస్తారు పని అని. ఉపాధి హామీ పని ఒక్కరు ఒక తీరు చేస్తారన్న. ఇప్పుడు దీనికి గవర్నమెంట్ రెండు వందల రోజుకు రెండు వందల తొమ్ మూడు వందల రూపాయలు చేసింది. ప్రజెంట్ వచ్చి చేసిన దాన్ని బట్టి మెజర్మెంట్ ఉంటుంది. Thank you.